ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడబోయే పాట శ్రీమాతా శృతి గీత శ్రీ దేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత. శ్రీమాతా శృతి గీత శ్రీ దేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత. శ్రీరాజరాజేశ్వర చిత్తశోభిత శ్రీరాజరాజేశ్వర చిత్తశోభిత శ్రితజనమానసరంజిత శ్రీనగజాత. శ్రీమాతా శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత. కామితార్థప్రదాయిని కామరూపిణి కావ్యగానరసతోషిని కాత్యాయిని. కామితార్థప్రదాయిని కామరూపిణి కావ్యగానరసతోషిని కాత్యాయిని. కాళిదాస సత్కవిత కళావాహిని కాళిదాస సత్కవిత కళావాహిని కలిమలములు తొలగమము కావుము జనని. శ్రీమాతా శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత. పంచదశ మంత్రరాజ వైభవ నీవే పంచదశ మంత్రరాజ వైభవ నీవే చుంచున కోటన వెలసిన సుందరి నీవే త్రిపుర సుందరి నీవే. పంచదశ మంత్రరాజ వైభవ నీవే చుంచున కోటన వెలసిన సుందరి నీవే త్రిపుర సుందరి నీవే. సంచితములు బాపి భక్త జనుల బ్రోవవే సంచితములు బాపి భక్త జనుల బ్రోవవే అంచితముగ నీరాజన సేవలందుకోవే. శ్రీమాతా శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత. శ్రీమాతా శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత.
ఓం నమో భగవతే వాసుదేవాయ Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నేను పాడిన ఈ పాట మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన రికార్డ్ చేశాను. ఈ పాట ఏ స్టైల్ అంటే, వేదంలా ఘోషించే ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, ఆ పాట స్టైల్ అనమాట.